Hi friends, welcome to our channel. Big breaking న్యూస్కి స్వాగతం. ఇప్పుడైందని తాజా వార్త, తిరుమల శ్రీవారి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయం మూసివేత. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. పూర్తి వివరాల కోసం ప్రతి ఒక్కరు కూడా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డైలీ మీకు ఇటువంటి వీడియోస్ అందుకోవాలంటే ప్రతి ఒక్కరు బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. మీకు వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి మీరు వీడియోస్ అనేవి సులభంగా చూసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం మార్చి 3వ తారీఖున చంద్రగ్రహణం కారణంగానైతే మూసివేస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఉదయం 9 గంటల నుంచి రాత్రి 7:30 వరకు ఈ యొక్క దేవస్థానం అయితే క్లోజ్ చేస్తున్నట్లు తెలపడం అయితే జరిగింది. అన్ని ఆర్థిక సేవలను కూడా ప్రస్తుతానికి అయితే రద్దు చేసింది. ఆ రోజు మధ్యాహ్నం 3 గంటల నుండి దాదాపు సాయంత్రం 6 గంటల వరకు చంద్రగ్రహణం ఏర్పడుతుందన్న సమాచారం. అంటే మార్చి 3వ తారీఖున చంద్రగ్రహణం ఏర్పడిన కారణంగా ఆ రోజున ఈ యొక్క ఆలయం మూసివేస్తున్నట్లు టీడీపీ సభ్యులు అయితే తెలపడం అయితే జరిగింది. రాత్రి 8:30 నుంచి దాదాపు ఆలయాన్ని అయితే అనంతరం శుద్ధి చేసిన తర్వాత రాత్రి 8:30 వరకు ఈ యొక్క ఆలయాన్ని తెరుస్తున్నట్లు సమాచారం. భక్తులు కూడా దీన్ని గమనించగలరని టీటీడీ సంస్థ అయితే తెలపడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మార్చి 3వ తారీఖున ఆలయాన్ని అయితే మూసివేసినట్లు ప్రాథమిక సమాచారం అయితే రావడం జరిగింది. తాజా సమాచారం కోసం మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.